నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో ఈవో శ్రీనివాసరావు పరిపాలనా భవనంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలపై యూనిట్ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, వైదిక కమిటీతో, అర్చకులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ముందుగా గత సంవత్సరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలపై రూపొందించిన డాక్యుమెంటరీని ప్రదర్శించారు. అనంతరం ఈవో శ్రీనివాసరావు మాట్లాడుతూ జిల్లా యంత్రాంగం, ధర్మకర్తల మండలి సహాయ సహకారాలతో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను సమర్థవంతంగా నిర్వహించేందుకు సిబ్బంది అందరూ కృషి చేయాలని సూచించారు. ప్రతి ఒక్క ఉద్యోగి కూడా భక్తుల సౌకర్యాల పట్ల పూర్తి శ్రద్ధ వహించాలని అన్నారు. ముఖ్యంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని అన్ని విభాగాల వారిని ఆదేశించాలని, గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉందన్నారు. అందుకే అన్ని ఏర్పాట్లు కూడా గత సంవత్సరం కంటే అధిక స్థాయిలో చేయాలన్నారు. బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 8వ తేదీనే ప్రారంభమవుతున్నప్పటికీ ముందస్తుగానే భక్తులు క్షేత్రానికి చేరుకుంటారని, 1 ఇయర్ పాటలు కూడా ముందస్తుగా పూర్తి కావడం తప్పనిసరి అన్నారు. వైదిక సిబ్బంది మరియు ఆలయ విభాగాధికారుల పరస్పర సమన్వయంతో ఉత్సవాలలో జరిగే ఆయా కైంకర్యాలను ఎలాంటి లోటు లేకుండా సాంప్రదాయబద్ధంగా జరిపించాలన్నారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజున 15న జరిగే బ్రహ్మోత్సవం, పాగాలంకరణ, బ్రహ్మోత్సవ కళ్యాణం, మరుసటి రోజు జరిగే రథోత్సవం తదితర కార్యక్రమాలకు సంబంధించి తగు ఏర్పాట్లు పకడ్బందీగా ఉండాలన్నారు. పాదయాత్రతో వచ్చే భక్తులకు సౌకర్యార్థం నాకులోటి పెద్ద చెరువు, భీముని కొలను, కైలాస ద్వారం, సాక్షి గణపతి మొదలైన చోట్ల వేయవలసిన ఏర్పాట్ల గురించి చర్చించారు. ముఖ్యంగా శివదీక్ష భక్తులకు ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు, జ్యోతిర్ముడి సమర్పణకు చేయాల్సిన ఏర్పాట్లపై పలు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా మహాశివరాత్రికి వచ్చే భక్తులకు ఆరుబయట ప్రదేశాలలో పైప్ పెండల్స్, షామియానాలు మొదలైన వాటిని ఏర్పాటు చేసేటప్పుడు ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశించారు. వీటి వద్ద తగినంత విద్యుత్ దీపాల ఏర్పాట్లు ఉండాలన్నారు. క్యూ కాంప్లెక్స్ మరియు క్యూ లైన్స్ మరియు యందు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అవసరమైన చర్యలు చేపట్టాలన్నారు. ముఖ్యంగా దర్శనానికి వేచి ఉండే భక్తులకు నిరంతరం మంచినీరు, అల్పాహారం మొదలైన వాటిని అందజేస్తుండాలని అన్న ప్రసాద వితరణ విభాగాన్ని ఆదేశించారు. క్యూ లైన్లన్నీ తృణంగా ఉండేందుకు ఏర్పాటు చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశించారు. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న ప్రజా సౌకర్యాలకు మూత్రశాలలు మరియు మరుగుదొడ్లు అవసరమైన అన్ని మరమ్మతులు చేయించి అన్నింటినీ కూడా వినియోగంలోకి తెచ్చి వచ్చే విధంగా తగు ఏర్పాట్లు చేయాలని ఇంజనీరింగ్ మరియు పారిశుద్ధ విభాగపు అధికారులకు ఆదేశించారు. సామాన్లు భద్రపరచు గది, ట్రాఫిక్ నియంత్రణ మొదలైన అంశాలపై సంబంధించిన ఇంజనీరింగ్ అధికారులు మరియు భద్రతా విభాగం ప్రత్యేక శ్రద్ధ కనబర్చాలన్నారు. పార్కింగ్ ఆదేశాలు, వివరాలు స్పష్టంగా తెలిసే విధంగా సూచిక బోర్డులు ఆర్థిక సంఖ్యలో ఏర్పాటు చేయాలన్నారు. బ్రహ్మోత్సవాలలో ట్రాఫిక్ నిలిచిపోవడం లాంటివి అంతరాయాలు లేకుండా ఉండేందుకు తగు ముందస్తు చర్యలు చేపట్టాలని భద్రతా విభాగాన్ని ఆదేశించారు. అదేవిధంగా పాతాళ గంగలో కూడా అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. ముఖ్యంగా పాతాళ గంగలో సేఫ్టీ మెష్, గజ ఈతగాలు, పాతాళ గంగలో మహిళలు దుస్తులు మార్చుకునేందుకు అవసరమైన గదులు ఏర్పాట్లు, పాతాళ గంగ మెట్ల మార్గంలో అవసరమైన మరమ్మతులు మొదలైన వాటి పట్ల శ్రద్ధ కనపరచాలన్నారు.